మాతృదేవోభవ.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఇప్పుడు పంచమహాపురుష యోగాలలో 3 యోగాల గురించి మనం చెప్పుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ రోజున మనము శుక్రుని ద్వారా ఏర్పడేటటువంటి మాలవీ యోగం అని చెప్పేసి పంచమహాపురుష యోగాల్లో ఒకటైనటువంటిది, అది దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే లగ్నాతు కేంద్రం కావచ్చు, కోణం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇంతకుముందు గురుడికి కూడా అట్లాగే మనం కేంద్రం కోణం చెప్పుకోవాలి. అంతకుముందు మాత్రం కేంద్రం ఒకటి చెప్పుకున్నాం. ఇప్పుడు గురుడికి శుక్రుడికి ఏంటంటే కేంద్రం కావచ్చు, కోణం కావచ్చు, లగ్నాతు అది ఏమైనప్పటికీ అది ఆయన స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయి ఉండాలి. అత్త ద్వారా అలాగే అశుభగ్రహ వీక్షణ ఉండరాదు. అశుభగ్రహ వీక్షణ ఉండరాదు. అటు గురువు మీదైనా అంతే, హంసయోగంలో ఇక్కడ దీని మీద కూడా అంతే, అశుభగ్రహ వీక్షణ ఉండరాదు. శుభగ్రహ వీక్షణ ఉంటే మంచిదే, లేనా పర్వాలేదు. అశుభగ్రహ వీక్షణ మాత్రం ఉన్నట్టయితే దాని పవర్ కొంతవరకు తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది వీక్షణ వల్ల. అంచేత ఇక్కడ ఈ శుక్రుడి వల్ల కూడా ఏర్పడేటువంటిది మనిషి సుఖాలు అనుభవించడానికి. ఈయనకి స్వక్షేత్రాలు మీకు తెలుసు కదా, వృషభ రాశి, తులారాశి. ఈయన ఉచ్చస్థానం ఏంటంటే మీనం. ఆ మీనంలో కానీ ఇక్కడ వృషభ రాశిలో కానీ ఇది కానీ అయి ఉండి ఆయన కేంద్రం కానీ కోణం కానీ అయి ఉండాలి లగ్నాత్తు. అలా ఉన్నట్టయితే ఇది మనకి ఈ మాలవీ యోగం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఈ యోగం ద్వారా చాలా ఎన్ని సుఖాలు అనుభవించవచ్చో అన్ని సుఖాలు కూడా ఆ జాతకుడు అనుభవిస్తాడు. లలిత కళలకు కూడా చక్కటి వివాహ కారకుడు, అందుచేత ఈయనకు కూడా చక్కటి భార్య లభిస్తూ ఉంటుంది. అలాగే లలిత కళలు, సంగీతం, సాహిత్యం, నృత్యం, ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి కళలకు అన్నిటికీ కూడా ఈయన కారకుడు. అలాగే మనిషి భోగాలు అనుభవించాలంటే కూడా కొంతమంది దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ కూడా భోగాలు అనుభవించలేరండి. డబ్బులు లేకపోయినా కూడా కొంతమంది అనుభవిస్తూ ఉంటారు. అక్కడ అది కూడా ఇంపార్టెంట్ ఏం కాదు మనకి. కానీ ఈ శుక్రుడు వల్ల కనుక ఈ మాలవీ యోగం ఏర్పడినట్టయితే ఆయన సొంత ఇల్లు కానివ్వండి, కార్లు కానివ్వండి, అనేక మంది ఫ్రెండ్స్తో కానివ్వండి, స్ఫురద్రూపం కానివ్వండి, ఏమైనా కానీ అన్ని రకాల సుఖాలు ఎన్నైతే ఉన్నాయో, అంటే చెడును పెట్టాలండి దీంట్లో, మళ్ళీ చెడుని చేర్చొద్దు. సుఖాలు అంటే మంచి ద్వారా వచ్చేటటువంటి సుఖాలు, ఆ సుఖాలు అవన్నీ కూడా చక్కగా అనుభవించడానికి అవకాశం ఉండేటటువంటిది ఈ మాలవీ యోగం ద్వారా ఏర్పడుతూ ఉంటుంది. కొంతమంది కవిత్వం చెప్పేవాళ్ళు ఉన్నారు ఇందులో, సంగీతం అద్భుతంగా పాడేటటువంటి మీ సంగీత విద్వాంసులో మీకు తెలిసినటువంటి వాళ్ళలో సంగీత విద్వాంసం తీసుకుంటే శుక్రుడు యొక్క ఖచ్చితంగా అతని యొక్క పాత్ర అతని దగ్గర ఉంటుంది. అలాగే భద్రయోగం దగ్గరికి వెళ్తే బుధుడి యొక్క పాత్ర తప్పకుండా ఉంటుంది, లెక్కల్లో మంచి మేధావి ఉంటారు. అట్లాగే ఆ గ్రహం యొక్క కారకత్వాలకు సంబంధించినటువంటి ఆ ఫలితాలన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. లలిత సంగీతంలో కూడా మంచి ఇది ఉంటుంది. అలాగే వాళ్ళకి కొంచెము ఈ శుక్రుడు వల్ల ఏర్పడేటువంటి మాలవీయ యోగంలో కొంచెము స్త్రీ యొక్క ఫ్రెండ్షిప్, స్నేహం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. దాన్ని అది కూడా ఈ శుక్రుడి యొక్క ప్రభావం వల్ల ఉండేటువంటి అవకాశం ఉంది. ఏదైనప్పటికీ మనిషిలో మాత్రం అది మంచి గుణం ఉంటుంది, ఉపకారం చేసేది కానీ ఇట్లా మంచి మంచి గుణాలే ఉంటాయి. మరి కొన్ని కొన్ని సంబంధించినటువంటి గ్రహానికి సంబంధించినటువంటి కారకత్వాల సంబంధించినటువంటి ఉంటూ ఉంటాయి. అది వాటిని మనం పరిగణలో తీసుకోకుండా ముందుకు వెళ్ళిపోవటమే మంచిది. అందుచేత కొంతమందితోటి, కొంతమందికి, అందరికేం చెప్పలేమండి, కొంతమందికి కొంచెం మామూలుగానే, ఈ శుక్రుడనే కాదండి, మామూలుగా కొంతమంది స్త్రీలతోటి బాగా క్లోజ్గా ఉంటూ ఉంటారు. అంత మాత్రాన ఏదేదో తప్పుగా భావించేసుకోవడం మరొకటి మరొకటి అవసరం లేదు. కొంచెం స్త్రీలతో సన్నిహితంగా మెలిగేటువంటి అవకాశం చాలా వరకు ఉంటుందండి. అందుచేత ఈ విధంగా శుక్రుడి వల్ల మనకి ఈ పంచమహాపురుష యోగాల్లో ఒకటైనటువంటి ఈ మాలవీ యోగం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇది కూడా అసలు పంచమహాపురుష యోగాలు ఏర్పడితే ఒక్కటి ఏర్పడినా కూడా చాలా చాలా అదృష్టవంతులు. అలాగే కొన్ని జాతకాల్లో అయితే చాలా రేర్ జాతకాల్లో ఉంటుంది, చాలా అక్కడక్కడ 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 రెండు మహాపురుష యోగాలు ఏర్పడినటువంటి సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. చాలా అంటే తక్కువగా ఉంటాయి. అక్కడ వాళ్ళకి మరీ ఉన్నతమైనటువంటి ఉన్నత భావాలు కానివ్వండి, ఉన్నత ఆశయాలు కానివ్వండి, మంచి ఉన్నతమైనటువంటి అలవాట్లు కానివ్వండి, సత్ప్రవర్తన కానివ్వండి, అన్నీ కూడా చక్కగా చాలా చక్కగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే మీకు ఆ కుజుడి వల్ల ఏర్పడేటటువంటి మహాదశ మీకు 7 సంవత్సరాలే ఉండొచ్చు. మరి ఇక్కడ శుక్రుడి వల్ల ఏర్పడేటటువంటిది 20 సంవత్సరాలు. అన్నిటికంటే మనకి ఎక్కువ కాలం ఉండేటటువంటి మహాయోగం శుక్రుడిది. అందుచేత అది కూడా మనకు ఒక ప్లస్ పాయింటే. అందుచేత ఆ విధమైనటువంటి శుభ ఫలితాలన్నీ కూడా ఈ శుక్రుడి వల్ల ఏర్పడేటటువంటి ఈ యొక్క మాలవ్య యోగంలో మనం చూడొచ్చు. చాలా మంది మీరు గమనించండి, మనం చెప్పేసుకుపోవటమే కాదండి, మీ దగ్గరకు వచ్చినటువంటి జాతకాల్లో చూడండి, గమనించండి వారి జీవిత విధానం. ఆ దశ వచ్చినప్పుడు అతని యొక్క పరిస్థితులు మారిపోవటం కానివ్వండి, అతని నడవడిక కానివ్వండి, అన్నీ పరిశీలించాలి. జాతకులు అన్నవారు, మన జ్యోతిషులు అనేవారు వీటినన్నింటినీ గ్రహించండి. మరొకరికి చెప్పడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మార్పులు ఖచ్చితమండి, అందులో 100కి 100 పాళ్ళు ఖచ్చితంగా కనిపిస్తాయి మనకి. అందుచేత వీటిని మనం బాగా గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఏ యోగమనే, పంచమహాపురుష యోగాలనే కాదండి, ఏ యోగం వచ్చినప్పుడు ఏర్పడినప్పుడు ఆ పీరియడ్లో అతని యొక్క ప్రవర్తన కానీ, అంటే మంచి యోగాలు, దుర్యోగాలు కూడా చాలా ఉన్నాయి. ఆ దుర్యోగాలు వచ్చినప్పుడు అష్టకష్టాలు పడుతుంటారు, అది కూడా గమనించుకోవాలి. ఏ ఒక్కటే వదలద్దండి, గమనించండి. మరి ఖచ్చితంగా మనం చెప్పగలం, ఇది శాస్త్రం, ఇది శాస్త్రం అండి, ఇది శాస్త్రం, ఇది సైన్స్కి అతీతమైనటువంటిది. అందుచేత తప్పకుండా వీటిని చాలా క్షుణ్ణంగా పరిశీలించాలండి మన చిన్న విషయాన్ని కూడా. అప్పుడే మనం ఇంకోళ్ళు చెప్పడానికి సమర్థత మనకి ఏర్పడుతుంది. ఏదో కొద్దిగా పై పైన నేర్చుకుని పై పైన చెప్పడం కాదండి, లోపలికి వెళ్ళండి, అన్ని పరిశీలనాత్మకంగా చూడండి, అప్పుడు చెప్పండి. లేదంటే మనసులో పెట్టుకోండి, తప్పేం లేదు. చెప్పాలనే నేర్చుకున్న వాళ్ళందరూ చెప్పాలని లేదు, చెప్పే వాళ్ళందరూ నేర్చుకోవాలని లేదు, కడుపులో పెట్టుకోండి. ఇది తెలుసుకోదగిన విషయం, ఇందులో మాత్రం ఎట్టి సందేహం లేదు. శోభం భూయా. ఇప్పుడు పంచమహాపురుష యోగాల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందులో 4 యోగాల గురించి గత ఎపిసోడ్లో చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ రోజున శని మహాదేవుడి వల్ల ఏర్పడేటటువంటి శాఖ యోగము అని చెప్పేసి పంచమహాపురుష యోగాల్లో ఒకటి ఉన్నది, శని ద్వారా ఏర్పడుతుంది. ఆ యోగం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. లగ్నాతు కేంద్ర కోణాలలో కనుక ఈ శని ఉండి ఆ క్షేత్రం శనికి స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయ్యున్నట్టయితే ఈ యొక్క శాఖ యోగం అనేటువంటి ఏర్పడుతుంది. శని యొక్క స్వక్షేత్రాలు మీకు తెలుసు కదండి, మకరము, కుంభము. ఇక ఉచ్చక్షేత్రం దగ్గరకు వచ్చేటప్పుడు తులారాశి ఆయన యొక్క ఉచ్చస్థానం కాబట్టి ఆ కేంద్రం కానీ కోణం కానీ అయ్యుండి ఈ 3 స్థానాలలో ఏదో ఒక స్థానం అయ్యుండి ఆయన అక్కడ కనుక ఉన్నట్టయితే, శని మహానుభావుడు అక్కడ ఉన్నట్టయితే ఈ శాఖ మహాపురుష యోగం ఏర్పడుతుంది. తద్వారా ఈయన వల్ల విశేషమైనటువంటి ధనవంతుడవుతాడు. సేవా తత్పరత ఎక్కువ ఉంటుంది, సేవా తత్పరత ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, ప్రజాసేవకు సంబంధించినటువంటి వృత్తులు వీళ్ళు బాగా ఇష్టపడతారు. వాళ్ళు అందులో సాధిస్తారు కూడా.
చాలా వరకు ఈ యొక్క శాఖయోగం ఉన్నటువంటి వారు తప్పకుండా ఏదో ఒక పదవిని ఈ రాజకీయాలకు సంబంధించినటువంటిది, సేవ, ప్రజా సేవకు సంబంధించినటువంటిది ఏదో ఒక పోస్టు వాళ్ళు ఏదో ఒక పదవి అలంకరించడం జరుగుతుంది. వీళ్ళు మహదైశ్వర్యవంతులుగా ఉంటారు, ఆయుర ఆరోగ్యాలు బాగుంటాయి, ఆయుకారకుడు కాబట్టి మనకి శని ద్వారా ఉండేటటువంటి కారకత్వాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీరికి చాలా ఏర్పడుతూ ఆ యొక్క సౌకర్యాలన్నీ కూడా మనకి ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. ఈయన మూడో స్థానాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి మామూలుగా ప్రజానాయకులకు అందరికీ మనకు తెలుసున్నదే, ప్రజల యొక్క సపోర్ట్ కావాలి కదండి వారికి. ఆ విధంగా వీరిని అనుసరించి పోయేటటువంటి వారు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉంటేనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా వీళ్ళ ఫాలోవర్స్ లక్షల సంఖ్యలో ఉంటూ ఉంటారు. అలాగే సప్తమ భావానికి సంబంధించి ఏడో స్థానం ఎలాగో చూస్తూనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ మహాపురుష యోగం ఏర్పడింది కాబట్టి వీరికి మనం నిజానికి చెప్పాలి అంటే మరి మకర కుంభాలకి సప్తమ స్థానం కర్కాటకం, సింహం అవుతూ ఉంటుంది. అవి పరస్పర వ్యతిరేకమైనటువంటివే అయినప్పటికీ వారికి ఈ భార్య యొక్క అనుకూలత ఉండదు. ఎందుచేతనంటే ఇక్కడ శాఖ యోగం ఏర్పడింది ఆయనకి. తద్వారా అక్కడ సప్తమ స్థానంలో అవి నిజానికి ఈ శత్రుక్షేత్రాలు, ఏడో స్థానం రాత్రస్థానం, ఆ రాశి అధిపతి ఎక్కడైనా ఉండనివ్వండి, అది వేరే విషయం. కానీ ఆ స్థానాలు మాత్రం చంద్రుడికి సూర్యుడికి సంబంధించినవి. ఇవి పరస్పర శత్రుత్వం కలిగినటువంటి రాశులే. వాళ్ళు మిగతా ఎక్కడైనా ఉండనివ్వండి, ఏదైనా కానివ్వండి, మామూలుగా చాలామంది మనుషుల్లో, చాలామంది దంపతుల్లో కనిపించనటువంటి అన్యోన్యత ఈ కుంభ మకర రాశుల వారికి ఈ శాఖయోగం కనుక పట్టినట్టయితే వారికి అలా తులకి అయితే కాస్త సమ శత్రుత్వం రెండు ఉన్నాయి. కానీ ఈ సూర్యచంద్రులు ఇద్దరిది కూడా ఖచ్చితంగా పరస్పర శత్రుత్వమే. అందుచేత అంత పరస్పర శత్రుత్వం ఉన్నప్పటికీ కూడా వారి భార్యాభర్తల మధ్యన పెద్దగా ఈ యొక్క విరుద్ధ భావాలు, అనుకూలత లేకపోవటం, అననుకూలత ఇవన్నీ మనకి కనిపించవండి. మనకి సామాన్యంగా ఈ యోగం గురించి మనం తెలుసుకుని ఉండకపోతే, మనం సామాన్యంగా ఏదో కొంత కొరకు మాత్రమే దీన్ని చదువుకుని ఉన్నట్టయితే ఈ శాస్త్రాన్ని మనం ఏమనుకుంటాం, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత తక్కువ అనుకుంటాం. కానీ అది తక్కువ అని చెప్పే ముందు మరి ఇది ఒక్కసారి చూసుకోవాలి. ఇదొక్కసారి మీకు చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఈ అననుకూలత లేదు, అనుకూలతే ఉంది అనేటటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా చెప్పవచ్చు వారితో కూడా. అది వారికి ఏం చెప్పక్కర్లేదు విషయం. ఆ విధమైనటువంటి అనుకూలత లేదు అనే విషయం మాత్రం అవాయిడ్ చేసుకోండి, అనుకూలంగానే ఉంటారు వాళ్ళు. ఇటువంటివి వాళ్ళ భోగభాగ్యాలు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నవారు అందులోనూ భారతదేశంలో ఈనాడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ నాయకులు ఎలా ఉన్నారో మీకు తెలుసు. గల్లీ లీడర్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, లేదా నామినేటెడ్ ఏవో చైర్మన్ పోస్టులు కావచ్చు, ఏది ఉన్నప్పటికీ కూడా విపరీతమైనటువంటి ధన సంపాదన ఉంటుంది. సేవకా వృత్తి పేరుతో నడుస్తూ ఉంటుంది. కొంత సేవ చేస్తారు కాదనం, కొంత సేవ చేసినప్పటికీ స్వామి కార్యం స్వకార్యం రెండు చక్కబెట్టుకునే తెలివితేటలు అన్నీ ఉంటాయి. ఏమైనప్పటికీ పంచ మహాపురుష యోగాలు ఉన్నటువంటి ఇందులో ఏ ఒక్క యోగం ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ ధనధాన్యాలతో తొలతూగుతూ ఉంటారు, సకల సౌకర్యాలు అనుభవిస్తూ ఉంటారు, మహారాజభోగాలు అన్నీ అనుభవిస్తూనే ఉంటారండి. ఇది మీరందరూ గమనించండి. మన జాతక మిత్రుల అదే జ్యోతిష మిత్రులందరూ గమనించండి. అలాగే ఇంటి దగ్గర ఉండి ఈ వృత్తిలో లేకపోయినప్పటికీ ఈ శాస్త్రాన్ని చదువుకున్నటువంటి వారు, నా యొక్క ఈ వీడియోని చూస్తున్నటువంటి వారు కూడా అందరూ దీన్ని గమనించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కోరి ప్రార్థిస్తున్నాను. శుభం భూయాత్.